హాయ్ అండి, welcome back to our channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలకు లంచ్ బాక్స్ కోసం చేస్తున్నాను. సో ముందుగా కుక్కర్ పెట్టేసుకోవాలి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఓకే అండి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ముందుగా ఒక 2 మినిట్స్ వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాయి. అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది వచ్చేసి నేను చపాతీలో చేస్తున్నానండి. సో చపాతీ క్యాబేజ్ కర్రీ అన్నమాట. ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి, అప్పటి వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి. సో ఆనియన్స్ మంచి కలర్లో వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ పేస్ట్ వేసి మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఒక కట్ట మెంతం కూర యాడ్ చేస్తున్నాను. శుభ్రంగా వాష్ చేసి యాడ్ చేసుకోండి. సో మన మెంతం కూర కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. సో ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ చిన్నవి 3 టమాటాలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి టమాటాలు అండ్ మాడిపోకుండా ఉంటుంది.
ఓకే అండి, సో టమాటాలు చూడండి బాగా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ యాడ్ చేసుకోవాలి. క్యాబేజ్ వచ్చేసి నేను నైటే వెజిటేబుల్స్ ఏమన్నా ఉంటే నైటే కట్ చేసి పెట్టేస్తాను. ఇంకా ఓన్లీ ఆనియన్ టమాటా ఇప్పుడు మార్నింగ్ లేచినప్పుడు కట్ చేసి కుక్ చేస్తాను. సో మొత్తం క్యాబేజ్ యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇందులోనే క్యారెట్ కూడా యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదండి, క్యారెట్ అయితే నేను ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక 2 మినిట్స్ కోసం ప్లేట్ పెట్టేయాలి. ఓకే అండి, సో ఇంకా ఇప్పుడు ఇందులో మసాలాలు యాడ్ చేసుకుందాం. సో కారం పొడి తక్కువగా యాడ్ చేసుకోండి, ఎందుకంటే క్యాబేజీ చూడడానికి ఎక్కువగా ఉన్న కుక్ అయిన తర్వాత చాలా తగ్గిపోతుంది కదా, కొంచెంగా అయిపోతుంది. సో స్పైసెస్ ఎక్కువగా అయిపోతాయి, సో చూసి యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టీ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి. సో ఎండు కొబ్బరి పొడి యాడ్ చేయడం వల్ల గ్రేవీ కొద్దిగా థిక్గా ఉంటుంది, అలాగే దీని టేస్ట్ దీనికి ఉంటుందండి. నేనైతే ప్రతి ఒక్క రెసిపీలో నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఎండు కొబ్బరి పొడి యాడ్ చేస్తానన్నమాట ఎక్కువగా. సో ఎలా చేసి పెట్టుకోవాలో కూడా నేను మన ఛానల్లో అయితే వీడియో తీసి పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చూడవచ్చు, ఓకేనా? ఓకే అండి, సో స్లోగా దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఓకే అండి, సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. సో వాటర్ కూడా ఎక్కువ వేసేయకూడదండి. ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఒక 2 to 3 whistles వచ్చేంత వరకు కుక్కర్ లిడ్ పెట్టేసుకోవాలి. సో వాటర్ వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే ఎక్కడైనా మసాలాలు ఉండిపోతే అవి కూడా బాగా మిక్స్ అయిపోతాయి. ఓకే అండి, ఇప్పుడు లిడ్ పెట్టేసుకోవాలి.
ఓకే అండి, సో ఆఫ్టర్ 2 విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. సో క్యాబేజ్ అయితే చాలా తొందరగా కుక్ అయిపోతుంది కదా. సో నాకైతే వాటర్ కూడా సరిపోయిందండి. మీకు కనుక వాటర్ ఎక్కువగా అనిపిస్తే గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఫుల్ ఫ్లేమ్లోనే మిక్స్ చేస్తూ ఉండండి. ఓకే అండి, సో చపాతీలో చాలా మంచి కాంబినేషన్ అనమాట. సో నాకైతే కొద్దిగా ఉప్పు తక్కువ అనిపిస్తుంది, మళ్ళీ యాడ్ చేస్తున్నాను. సో హాఫ్ టీ స్పూనే కదండి వేసింది. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, సో మన క్యాబేజ్ విత్ క్యారెట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.